హలో హాయ్ అండి, welcome to my channel Siri Reddy. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి పాస్ అవుతుంది. ప్లీజ్ మీ విలువైన లైక్ని నాకు కొంచెం కేటాయించండి. అలాగే నా వీడియో కనీసం టూ మినిట్స్ చూడడానికి ట్రై చేయండి, బాగుంటుంది. నా వీడియోస్లో సెకండ్ పార్ట్ పిండి వంటల్లో ఇవి ఒకటి. మొన్న కజ్జికాయలు చూపించా కదా వ్లాగ్, ఇప్పుడు ఇది. వీటిని మా సైడ్ అయితే అప్పచ్చులు అంటారు. మేమే చక్కెర అప్పచ్చులు ఉంటాయి, దీంట్లో రెండు రకాలు ఉంటాయి బెల్లం అప్పచ్చులు. మా సైడ్ అయితే నేను మా అమ్మ చేసింది అయితే ఇప్పుడు బెల్లం అప్పచ్చులు. మా అమ్మ వేస్తుంటే నేను తీస్తూ ఉన్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఓన్లీ టూ. ఒకటి బియ్యపిండి, రెండు బెల్లం పాకం. పాకం మంచిగా పట్టుకొని బెల్లం పిండి బియ్యపిండి దాంట్లో వేసి మంచిగా మిక్స్ చేసి, కావాలంటే మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. వేయించిన నువ్వులు దాంట్లో వేసి బెల్లం పాకం పట్టేసి ఆ పాకంలో బియ్యపిండి వేసి మంచిగా వాటిని పూర్తిగా కలిసేదాకా తిప్పాలి. తిప్పిన తర్వాత మంచిగా అది ముద్దలా కన్సిస్టెన్సీ లెక్క వస్తుంది. అప్పుడు దాన్ని మనం ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ అయినా పట్టించుకోవచ్చు, వాటర్ అయినా పట్టించుకోవచ్చు. అలా పట్టేసుకొని అది అట్లా మా అమ్మలాగా మంచిగా పిండి కొద్ది కొద్దిగా తీసుకొని బాల్స్ లాగా దాన్ని మంచిగా అప్పచ్చులాగా వత్తాలి. వత్తి మధ్యలో ఒక రౌండ్ షేప్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని కాల్చుకోవడమే. ఇదంతా మొత్తం ప్రాసెస్. మెయిన్ ఒకటి అప్పచ్చుల్లో బెల్లం పాకం. పాకం సరిగా లేకపోతే గట్టిగా అయిపోతాయి అప్పచ్చులో, తినబుద్ధి కూడా కాదు. మొత్తం ఈ పాకమే. చేసిన వాటిని తర్వాత అలా ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేడి మీద అంటుకుంటాయి కదా, అట్లా పక్కల సైడ్ అయితే మా అమ్మ పోస్తుంది. ఆ తర్వాత మనం ఏదైనా డబ్బాలో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మంచిగా సంవత్సరానికి ఒకసారి ఇలా పిండి వంటలు చేసుకొని తినడం వల్ల బలం మనుషులకి, వ్యవసాయం చేసే వాళ్ళకి అందుకు ఖచ్చితంగా ఇట్లాంటి ఐటమ్స్ ఖచ్చితంగా ఇంట్లో ఉంటేనే వాళ్ళు మంచిగా దృఢంగా పని చేయగలుగుతారని నా ఉద్దేశం. ఎందుకంటే మంచిగా ఉంటాయి, తినడానికి బాగుంటుంది, ఇంట్లో టైం పాస్ అవుతుంది. అనవసరంగా బయట ఫుడ్ తిని హెల్త్ పాడు చేసుకోవడం కన్నా ఇంట్లో ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. మనకు ఆన్లైన్లో కూడా ఇలాంటివి దొరుకుతున్నాయి. అదే కాకుండా చాలామంది వీటిని బిజినెస్గా చేసుకొని కూడా తిన్ చేస్తూ ఉన్నారు. అంటే కేజీ రెండు వందలు అలా ఇలా అని చెప్పేసి కాల్చి మనకు రెడీమేడ్ కూడా దొరుకుతున్నాయి. కాల్చుకోలేని చేత కాని వాళ్ళకి అలా రెడీమేడ్ కూడా దొరుకుతాయి. అంటే మా ఊర్లో కూడా ఆటోలు మస్తు వస్తాయి, లడ్డు కారాలు జిలేబీ అనేసి మస్తు వస్తాయి.
సో ఓకే, మనం కూడా ఇంట్లో చేసుకుంటే కొంచెం ఖర్చు తగ్గుద్ది, ఎక్కువ అవుతాయి పిండి వంటలు, మంచిగా అందరూ తినచ్చు హ్యాపీగా. మీకు వీటిని చూస్తా అంటే ఏమనిపిస్తుందో కొంచెం కామెంట్ చేయండి. మాకైతే మంచిగా వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నువ్వులు తగులుతా అక్కడక్కడ తింటంటే తీపిగా బెల్లం పుసులు కాబట్టి. ఎక్కువ మా అమ్మ తెల్ల నువ్వులు వేసింది ఇంట్లో, మా చెల్లెలు పంపించిందని. ఎక్కువ తెల్ల నువ్వులు పడడంతో పంటి కింద తెల్ల నువ్వులు పడుతూ చాలా చాలా టేస్ట్ ఉన్నాయి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ ఆయిల్లో వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయడం తీయడం ఉండే, అవి ఒకదానికి ఒకటి అతుక్కుంటాయి నూనెలో పడ్డంగానే. సో తీసుకునేటప్పుడు జాగ్రత్త, నాకు ఆయిల్ పడి చేయగలిగింది.